నాయుడుపేట MB News. కంపెనీ బస్సులకు పార్కింగ్ ప్లేసుల నాయుడుపేట మున్సిపాలిటీ రహదారులు. పట్టించుకోని మున్సిపల్ అధికారులు మరియు ట్రాఫిక్ నియంత్రణ అధికారులు. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో మేనకూరు సెజ్ సంబంధించినటువంటి ప్రైవేటు వాహనాలు అన్నీ నాయుడుపేట మున్సిపాలిటీ ప్రధాన రహదారుల్లో ఇష్టారాజ్యంగా రోడ్లను పార్కింగ్ ప్లేసుల్లో ఉపయోగించుకుంటున్నారు. అంతేకాకుండా ఎక్కడ పడితే అక్కడ స్టాపింగ్ల పేరుతో బస్సులను ఆపి ట్రాఫిక్కు అంతరాయం కలిగిస్తున్నారు. కొన్ని సందర్భాలలో ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయని నాయుడుపేట ప్రజానీకం వాపోతున్నారు. దీన్ని చూసిన నాయుడుపేట పట్టణ ప్రజానీకం ప్రైవేటు కంపెనీల నుండి నాయుడుపేట మున్సిపాలిటీ వారు ఏమైనా ముడుపులు అందుకుంటున్నారా అనే విమర్శలు వినిపిస్తున్నాయి. లక్షల రూపాయలతో కంపెనీలు ఏర్పాటు చేసి ఒక పార్కింగ్ ప్లేస్ అనేటువంటిది ఏర్పాటు చేసుకుంటే ట్రాఫిక్ సమస్య తగ్గుతుందని నాయుడుపేట ప్రజానీకం కోరుకుంటుంది. ఇకనైనా నాయుడుపేట మున్సిపల్ అధికారులు మరియు ట్రాఫిక్ నియంత్రణ అధికారులు చొరవ తీసుకొని కంపెనీ బస్సులను ఎక్కడ పడితే అక్కడ ఆపకుండా చర్యలు తీసుకోవాలని నాయుడుపేట ప్రజానీకం కోరుకుంటుంది.